ధ్యానం ఆత్మజ్ఞానం. ఇదే మన ఎండ్. మనం తెలుసుకోవాల్సిందే ఎండ్. ఇంతకంటే మించినటువంటి జ్ఞానం అవసరం లేదు మనకి. ఈ ప్రపంచం గురించి మీరు ఎంత టెక్నాలజీ నేర్చుకున్నా, ఏం నేర్చుకున్నా అవసరం లేదు. నీ గురించి నువ్వు తెలుసుకోకపోతే అనవసరం. శార్వరి అదే చెప్పాడు, రామకృష్ణ పరమహంస అదే చెప్పాడు, వివేకానందుడు అదే చెప్పాడు, ఇప్పుడు ఉన్నటువంటి ఈషా ఫౌండేషన్ సద్గురు గురు అదే చెప్పాడు, ప్రేమానందజీ అదే చెప్పాడు. ఎవరు చెప్పినా ఓషోతో సహా మీ గురించి మీరే తెలుసుకోవాలి. అప్పుడే మీరు గొప్ప స్థాయి సాధించగలరు. ఆత్మ ఉన్నతి కోసమే మనం భూమి మీద జన్మ తీసుకున్నాము. మన తల్లిదండ్రులు, మన యొక్క పూర్వీకులు, మన పూర్వ సంబంధించిన దేవదూతలు అంతా వేరే ఉన్నారు ఆ లోకాల్లో. అసలు ధ్యానం గొప్పదా లేదా అనేది మీకు ఎలా తెలుస్తుంది? రెండు వారాలు కూర్చొని చాలు, ఏళ్ళ తరబడి అవసరం లేదు. జస్ట్ టూ వీక్స్ మిమ్మల్ని మీరు మర్చిపోతారు. మీ రూమ్లోనే ఉంటారు, ఈ ప్రపంచం మొత్తం తెలుస్తుంటుంది మీకు. మీ కాన్షియస్ ఉండదు రూమ్లో ఉన్నట్టుగా. ఎంత తెలియని ఆనందం మీకు పొందుతూ ఉంటారు. ధ్యానంలో ఇప్పటి వరకు అనుభవం పొందిన వారు ఒక్కరు కూడా ప్రపంచం మొత్తం మీద ఒక్కరు కూడా ఇది సరైన మార్గం కాదని చెప్పలేదు. అందుకే ఇది సత్యము. గౌతమ బుద్ధుడు చెప్పిన ప్రతి విషయము సత్యము. అరిస్టాటిల్ చెప్పిన ప్రతి విషయము సత్యము. రమణ మహర్షి చెప్పినటువంటి ప్రతి విషయము సత్యము. బలమైనటువంటి మార్గము, అన్బ్రేకబుల్ వే అది, పాత్. అందుకని మిత్రులారా, మీరు దయచేసి బలహీనమైనటువంటి మార్గాలు ఏవి కూడా అవలంబించొద్దు. తాత్కాలిక ఉపశమనం కోసం బలహీనమైనటువంటి మార్గాలను ఎన్నుకోవద్దు. ఒకసారి వినండి మేడం ఏం చెప్తున్నారు. ఒకనొకనో వర్ధిని గారు మేడం కానీ, లేకపోతే యామిని గారు కానీ, ఇంకొకరు ఎవరో పది మంది దాకా ఉన్నారు. వీళ్ళందరూ ఏం చెప్తున్నారో చూడండి. గ్రీన్ కలర్ పెన్ను తీసుకొని నెంబర్లు రాసుకుంటే చేతి మీద మీరు కోటీశ్వర్లు అయిపోతారంట. లేదంటే తల మీద మీరు ఇక్కడ ఈ వేలతోటి మీరు రిచ్ అని రాసుకుంటే మీరు కోటీశ్వర్లు అయిపోతారంట. ఎంత అమాయకత్వంగా ఉన్నారు, నాకు అదే అర్థం అవ్వదు. మీ గురించి మీరు తెలుసుకోకపోతే ఇట్టనే మీరు బలహీనపడిపోతారు. ఇంకా మీ ఆత్మస్థాయి ఏంటి, మీరు చేసేది ఏంటిది?